హాయ్ అండి, నేనైతే పెరట్లోకి వెళ్ళొచ్చాను. మిరపకాయ చెట్లు చాలా ఉండేనండి. మిరపకాయ చెట్ల ఆకులు పువ్వులతో కాయలతో ఉండే కోళ్ళు అన్నీ కూడా తినేసినాయి. మిరప చెట్లు పువ్వులతో కాయలు పింజలు ఆకులు అన్నీ తినేసినాయి మిరప చెట్లు. చూసారా కోళ్ళు మావి ఒక ఐదారు కోళ్ళు వరకు ఉన్నాయి. అవి ఎప్పుడు బయట తిరుగుతూనే ఉంటాయి కోళ్ళు. గుడ్లు మాత్రం మా పెరట్లోనే పెడతాయండి. ఇవ్వండి నాలుగు ఒకే దగ్గర పెట్టేయి కోళ్ళు, నాటుకోళ్ళు నాటుగుడ్లు. కానీ ఎప్పుడు పట్టుకు అనేటివి కూర్చోవట్లేదు. పట్టు కూర్చుంటాయని నేను వెయిట్ చేసి అవి జమేయడం, లాస్ట్కి వండుకొని తినేయడం. ఎందుకంటే పిల్లలు వస్తాయని నాకు ఆశతో నాలుగు కూడా ఒక్కటి కూడా పట్టు కూర్చుంటలేదు. గుడ్లు కూడా చాలా పెద్దగా పెడుతున్నాయి చక్కగా. ఆ లోపల ఎల్లో కూడా డార్క్ పసుపు కలర్లో ఉంటుంది. వండాక తినేటప్పుడు కూడా భలే టేస్ట్గా ఉంటున్నాయి. డైలీ గుడ్లు పెడుతుందండి. ఒక కోడి పెట్ట ఉంది, అదైతే ఇప్పుడు రెండు నెలల నుంచి గుడ్లు పెడుతూనే ఉంది. మరి పట్టుకైతే కూర్చుంటలేదు. ఇవి వంకాయ చెట్లు అండి. ఇవి వంకాయలు వంగ పింజలు పువ్వులు అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇవి ఆకులు అందిన కాడ తినేసాయి. ఆ కాయలు పువ్వులు అయితే ఉన్నాయి. ఆనపకాయ సొరకాయ సొరకాయలు అంటారు కదా, అవి అయితే భలే కాసేసినాయి ఈ సంవత్సరము. చాలా కాయలు అయితే పంచాను, మళ్ళీ తినడం కూడా అయింది, ఫ్రెండ్స్కి ఇవ్వడం కూడా అయింది. ఇగోండి చిక్కుడు పాదులు. చిక్కుడు పాదులకి అన్నీ పువ్వు పింజె పువ్వు పింజె చాలా ఉంది. చిక్కుడు పాదులు రెండు మూడు పాదులు పెట్టాను, అల్లుకొని పోయింది మొత్తం. ఒక్క రోజుకి రెండు మూడు కిలోలు వస్తాయి అనుకుంటా. అన్ని పింజలు పువ్వులే ఉన్నాయి పైన. ఇంకా పైన వీడియో తీయడానికి వీలు పడలేదు. చాలా పింజలు పువ్వులండి చాలా ఉన్నాయి. మా దగ్గర చిక్కుళ్ళు కలగూరలో వేసిన తర్వాత మాత్రమే తింటూ ఉంటాము. ఈ లోపు అయితే వండుకోరు, తినరు. పండగ ముందు నెలగంటు పెట్టినాకైతే అసలే తినరు, కలగూరలో వేసిన తర్వాతే తింటారు. చూశారు కదా, ఈ గుడ్లు అయితే ఇలా నేను జమేసుకోవడం, ఓ పది ఇరవై రోజులు అయిన తర్వాత వండుకొని తినడం. అవి పట్టు కూర్చుంటే పెడదామని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, కానీ కూర్చుంటలేవు. మళ్ళీ అన్ని కోళ్ళు బయటకు వదిలితే పట్టు కూర్చుంటాయి అంటారు. నేను ఎప్పుడూ బయటనే వదిలేస్తా, అసలు రూమ్లో పెట్టి బంధించడం గట్రా ఉండదు. ఆటంతలు అవి తిరుగుతూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి రూమ్ లోపలికి. కానీ పిల్లలకైతే కూర్చుంటలేవు. ఫోరు దాంట్లో ఒకటి వైట్ దుంది కూర్చుంటుందేమో అని వెయిట్ చేస్తున్నా, చూడాలి మరి.